ఎవరైనా కీడు చేశారా నీకు? చేశారండి. మేలు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోను కానండి, కీడు చేసిన వాళ్ళని మాత్రం చాలా బాగా గుర్తుపెట్టుకుంటాను. మా పిల్లలకు కూడా చెప్తాను, ఎప్పటికీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు, వాళ్ళకి జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మనల్ని ఇలా నష్టపరిచారు అలా నష్టపరిచారని ఇతరులు మనకు చేసిన కీడుని మన మనసులోనే పెట్టుకుంటూ ఉంటాం. చాలాసార్లు ఆయాస పడిపోతూ ఉంటాం. కీడుకు ప్రతి కీడు చేయొద్దు. మరి ఏం చేయాలి అని ఆలోచించినట్లయితే 17వ వచనం, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. దేవుని వాక్యం ఎంత విశేషమైనదంటే, ఇందాక కూడా మనం చదివాము, ఎవరికి కీడు చేయాలని తలంచొద్దు అన్నాడు దేవుడు. ఎందుకంటే కీడు చేయాలని నువ్వు తలంచినా నువ్వు కీడు చేసినట్లే. యేసుక్రీస్తు ప్రభు కూడా కొండ మీద ఆ ప్రసంగంలో మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు మనం గమనించినట్లయితే, పాపం చేస్తేనే మీరు చేసినట్లు కాదు, పాపాన్ని మనసులో మీరు